సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, దర్శించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, చక్కని ఉద్యోగాల బిడ్డలు ఉంచండి, బలపరచండి. విదేశాల్లో ఉన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో వారు డ్యూటీలు చేస్తుండగా ప్రయాణాల్లో మీకు ఆపదలు ఇచ్చి భద్రత ఇచ్చి నడిపించండి, ఆరోగ్యంతో నింపండి. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని కూడా దీవించండి. వారి డ్యూటీల విషయంలో మీ కృపా దీవెన మెండుగా దయచేయమని అడుగుతూ ఉన్నాం. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి. ఆరోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయమని, మీ శక్తి బలంతో నింపమని, గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని, వివాహాలు కావాల్సిన వివాహాలను ఏర్పరచమని సహాయం చేయమని, మీ కృపా కనికరంతో నింపమని, అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ముప్పై మూడు ఇరవయో చరణం వరకు మనం చూసామండి. ఈరోజు ఇరవై ఒకటి ఇరవై రెండు చరణాలు మనం ధ్యానం చేద్దాం. ముప్పై మూడవ కీర్తన ఇరవై ఒకటి ఇరవై రెండు. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. ఈ చివరి వచనాల్లో మనం చూస్తే ఇరవై రెండవ వచనం కూడా, యెహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. ఈ రెండు వచనాల్ని కనుక జాగ్రత్తగా మనం గమనిస్తే అండి, ఇరవై ఒకటో చరణంలో ఆయనే మనకు సహాయకుడై ఉన్నాడనే సంతోషం, ఆయన మనకు కాపుదల ఉన్నాడనే గ్రహింపులో గొప్ప ఆనందం ఇమిడి ఉంది. మన పరిస్థితులు మారకపోవచ్చు కానీ, మన పరిస్థితులు ఇబ్బందికర పరిస్థితిలో నడవచ్చు కానీ, ఆయన ఎప్పటికీ మారనివాడు కనుక ఆ మారని ప్రేమను మన పట్ల ఆయన చూపిస్తూ ఉన్నాడు. పరిస్థితులు మారిపోవచ్చు, ఏమైనా మారిపోవచ్చు, కానీ ఆయన మాత్రం మారనివాడుగా మనల్ని మార్చడానికి వచ్చాడు ఆయన. అంతేకాదు, ఆయన మనల్ని విడిచిపెట్టడు. మనం ఎంత ధన్యులం, ఎంత మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మనల్ని విడిచిపెట్టని దేవుడు మనకున్నాడు. అలాగే ఇరవై రెండవ చరణంలో కూడా చూస్తే, అంటే ఆశ నిరీక్షణ కలిసే వెళతాయి. ఆశించడం అంటే కనిపెట్టడం అనే అర్థం. మన ఆశ నిశ్చలములు నిశ్చయము ఆయన వాగ్దానాల మీద లంగరు వేయబడింది. నిజానికి దేవుడు తన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. దాని చుట్టూ నక్షత్ర మండలాలు తిరుగుతున్నాయి. ప్రపంచ దేశాల గమ్యాన్ని నిర్ధారించేది ఆ సింహాసనమే. అయితే అది మనకు కృపాసింహాసనం.
ఈ ఇరవై ఒకటవ చరణంలో మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. ఈ ఇరవై ఒకటవ వచనం అనేది అందులో మనకి ఆయనే మనకు సహాయమును కేడెమును అనే మాట మనం చూస్తాం. కేడెము అనే మాట కవచం అనే అర్థం కూడా ఇస్తుంది. అది ఆ కవచం అనేది కాపుదలకు మనకు సూచనగా ఉంది. యెహోవా తానే తన ప్రజలకు కేడెమై ఉన్నాడనే వర్ణన కీర్తన గ్రంథంలో తరచుగా కనిపించే మాట. ఆయనే మనకు సహాయము, ఆయనే మనకు కేడెమని. కీర్తనలు మూడు మూడులో యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. కీర్తనకారుడు మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న విజ్ఞాపనలు మనం చూస్తే నీవే నాకు కేడెముగాను. కేడెము అంటే చెప్పుకున్నాం కదండి, కవచం. సాతాను యొక్క దుష్టమైనటువంటి ఆలోచనలు మన మీద దాడి చేయకుండా, సాతాను యొక్క ఆ బాణాలు మన మీదకి పడకుండా ఖచ్చితంగా దేవుడు ఒక కవచంలాగా తన బిడ్డల్ని కాపాడుతూ ఉంటాడు. అందుకే యెహోవా నీవే నాకు కేడెము, కీర్తనకారుడు పదే పదే ఆ మాట మాట్లాడుతుంటాడు. అలాగే పద్దెనిమిదవ అధ్యాయంలో కూడా అండి, కీర్తనలు పద్దెనిమిది ముప్పైలో కనుక మనం చూస్తే, దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలము, తన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడెము. తన తన శరణుజొచ్చే వారందరూ కూడా, అంటే దేవుని యొక్క శరణు కోరిన వాళ్లకు ఆయన ఒక కవచము, ఆయన ఒక కేడెము. యోబు గారి జీవితంలో మనం చూస్తాం కదండి, యోబు చుట్టూ కూడా దేవుడు ఒక కంచె వేసాడు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయంలో తొమ్మిది పది వచనాలు చూస్తే అపవాది అంటున్నాడు, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడైనా నీవు అతనికిని అతని కుటుంబమునకును అంటే ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుండుట చేత అతని ఆస్తి దేశం బహుగా విస్తరించున్నది. అంటే దేవుడు తన బిడ్డల ఎడల కన్సర్న్ తీసుకుని తన బిడ్డలను క్షమించి కనికరించి తన బిడ్డలకు దేవుడు ఎప్పుడూ కూడా కాపుదలిస్తాడు. నిరంతరము దేవుడు తన కాపుదలు ఇచ్చే దేవుడు. కాబట్టి అటువంటి శ్రేష్టమైనటువంటి కాపుదల చుట్టూ కూడా కంచె వేసేటువంటి పరిస్థితి. అక్కడ పాత నిబంధనలో కంచె వేయడం అది ఇక్కడ కనిపించింది, కానీ మనం కనుక చూస్తే ఆ కంచె వేసేయడం అనేటువంటిది, దేవుని కాపుదల అనేటువంటిది ఎంత చక్కగా దేవుడు చూస్తున్నాడు. దాన్ని కేడెము అనే మాట మనం చూస్తాం. పాత నిబంధనలు ఎక్కడ చూసినా కూడా మనం కేడెము అనే మాట చూస్తే కనుక ఖచ్చితంగా అది కవచాన్ని సూచించేదే అని మనం గుర్తుపెట్టుకోవాలి. నూట పదిహేను తొమ్మిదిలో అండి, నూట పదిహేను తొమ్మిదిలో కూడా ఇశ్రాయేలీయులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. కేడెము అంటే అంటే డిఫెన్స్ ఆయుధాల్లో ఇది ఒకటి. అంటే మనల్ని మనం కాపాడుకోవడానికి దేవుడే మనకు కేడెముగా ఉన్నాడు. సాతాను చేసే దాడుల మీద నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఆయనే మనకు కేడెముగా కనిపిస్తున్నాడు. అలాగే నూట పద్నాలుగవ అధ్యాయంలో కీర్తనలు, క్షమించండి, నూట నలభై నాలుగు నూట నలభై నాలుగు ఇరవై ఒకటి అండి. నూట నలభై నాలుగులో చూస్తే ఒకసారి ఏ విధంగా ఆయన మనకు కేడెముగా కనిపిస్తున్నాడు అనేది మనం చూస్తాం. నూట నలభై నాలుగు రెండు అండి. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడెము, నేను ఆశ్రయించువాడు. ఇలా కీర్తన భాగములో ఆయన కేడెముగా వర్ణించి రాసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆయన మనకు సహాయము, మనకు కేడెము. ఆయనే మనం ఆయన మీద మనం ఆధారపడి ఆయన కేడెములాగా జీవిస్తూ ఆయన్ని మనం వెంబడించాలి. ఆయన అన్నాడు చూడండి ఇరవై ఒకటిలో, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయము కేడెమునై ఉన్నాడు. అంటే దేనికోసం కనిపెడుతున్నారు వీళ్ళు? దేవుని సహాయం కొరకు కనిపెడుతున్నారు. అలాగే దేవుడే కేడెముగా ఉండాలని, చుట్టూ ఒక కవచంలా ఉండాలని కోరుతున్నాడు కీర్తనకారుడు. ఆయనే మనకు సహాయము, ఆయనే మనకు కేడెము అంటూ ఉన్నాడు. కాబట్టి ఎవరైతే దేవుని దగ్గర ప్రార్థన చేస్తారో వాళ్ళే దేవుని వలన ఆశీర్వాదం పొందుకుంటారు. దేవుని వలన వాళ్ళు కాపుదల దేవుడు వాళ్ళకి ఇస్తాడు. ఇక ఇరవై రెండవ వచనం చూస్తే, యెహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. అంటే దేవుని కొరకు కనిపెట్టే వారి మీద దేవుని కృప ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నాడు. దేవుని కృపా విషయంలో, దేవుడు చేస్తున్న అద్భుత విషయంలో ఆయన తన కృపను చూపిస్తూ ఉన్నాడు. ఎలా చూపిస్తున్నాడు? ఎవరైతే ఆయన దగ్గర కనిపెట్టుకుని ఉంటారో, ఎవరైతే ఆయన కొరకు కనిపెట్టుంటారో వాళ్ళకి దేవుడు తన కృపను చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇరవై ఒకటి ఇరవై రెండు చూస్తే ఆ రెండు వచనాలు కూడా యెహోవా కొరకు నా ప్రాణం కనిపెడతా ఉంది. ఎందుకు కనిపెడతా ఉంది? ఆయనే మనకు సహాయకుడు కనుక సహాయం చేస్తాడు. ఆయనే మన కేడెము కనుక చుట్టూ ప్రొటెక్ట్ చేస్తాడు, ఆయన రక్షిస్తాడు. యెహోవా మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద ఉండునుగాక. మనం ఆయన కృప కొరకు కనిపెడితే తప్పనిసరిగా దేవుడు తన రక్తం ద్వారా, తన కృపతో మనల్ని దేవుడు బలపరచగలడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని పాదాల దగ్గర చేరి ఆయన పాదాల్లో దగ్గర మనం దేవుని దగ్గర ఆశీర్వదించబడి ప్రాముఖ్యంగా ఆయన్ని నమ్ముకుంటే చాలు, ఆయన మీద ఆధారపడగలిగితే చాలు. ఇక్కడ ఆ మాటలే చెప్తూ ఉన్నాడు, ఆయనే మన ప్రాణాలకు సహాయము కేడెము. కేడెము అంటే ఏ శత్రువు కూడా దాడి చేసినా కూడా ఏ విధంగానూ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి రానియడు దేవుడు. సాతాను ఎన్ని ఇబ్బందికర పరిస్థితి పెట్టినా దేవుడు మనల్ని కాపాడుతూ వెళుతూ ఉంటాడు. కాబట్టి ఆయన కృప కోరుకుందాం, ఆయన సహాయాన్ని కోరుకుందాం, ఆయనే మనకు కేడెమని నమ్ముదాం. ఆయనే మనకు చుట్టూ ఉన్నటువంటి వాడుగా, కేడెముగా ఆయన మనకి కనిపిస్తూ ఉంటాడు. ఆ రీతిగా మనం దేవుని ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.